తెలంగాణ రాష్ట్రంలో ముస్లింల విద్యా ప్రమాణాలు పెంచేందుకు ఎంఐఎం పార్టీ విశేషంగా కృషి చేస్తోందని నాంపల్లి ఎమ్మెల్యే మాజిద్ హుసేన్ అన్నారు. బుధవారం నగరంలోని ఎంఐఎం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సాలారే మిల్లత్ ఆల్ ఇన్ వన్ 2025 గైడ్స్ ను కరీంనగర్ ఉమ్మడి జిల్లాలోని ప్రభుత్వ ఉర్దూ మీడియం పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాజిద్ హుసేన్ మాట్లాడుతూ విద్యార్థులందరూ ముఖ్యంగా బాలబాలికలు కష్టపడి చదివి తల్లిదండ్రుల కలలను సాకారం చెయ్యాలని, ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, జీవితంలో 10వ తరగతి వార్షిక పరీక్షలు కీలకమని, ఈ పరీక్షలో ఉత్తీర్ణులవ్వడానికి సాలారే మిల్లత్ గైడ్ దోహదపడుతుందన్నారు. మాజీ ఎంపీ దివంగత సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ భవిష్యత్ తరాలకు ఉన్నత విద్యను అందించాలనే సంకల్పంతో గత 24 సంవత్సరాల క్రితం ఆల్ ఇన్ వన్ గైడ్లను ఎంఐఎం పార్టీ తరపున ఉచితంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు అందజేస్తున్నట్లు సాలారే మిల్లత్ తర్వాత తమ అధినేత బారిస్టర్ అసాదుద్దీన్ ఓవైసీ, శాసనసభ పక్షనేత అక్బరుద్దీన్ ఓవైసీలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఉర్దూను బ్రతికించడం కోసం, ఉర్దూ మీడియం పాఠశాలల విద్యా ప్రమాణాలు పెంచడం కోసం, ముస్లింల విద్యా అభివృద్ధి కోసం అమోఘమైనటువంటి కృషి చేస్తున్నట్లు తెలిపారు. కరీంనగర్ నగరంలో ఎంఐఎం పార్టీ నగర శాఖ కలిసికట్టుగా నగర వ్యాప్తంగా అనేకమైనటువంటి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయడం, దారుస్సలాం ఏర్పాటు చేసి ప్రజా సమస్యల ప్రజల నుండి విజ్ఞప్తులను స్వీకరిస్తూ వారి సమస్యల పరిష్కారానికి దారి చూపడం అభినందనీయమన్నారు. ఎంఐఎం పార్టీ కరీంనగర్ నగర శాఖ చేస్తున్న ప్రజా సేవల స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కొనసాగించడానికి బారిస్టర్ అసాదుద్దీన్ ఓవైసీ కృషి చేస్తున్నారన్నారు. ఎంఐఎం పార్టీ నగర అధ్యక్షుడు, ఎంఐఎం పార్టీ కరీంనగర్ అధ్యక్షుడు సయ్యద్ గులాం అహ్మద్ హుసేన్ మాట్లాడుతూ తమ అధినేత బారిస్టర్ అసాదుద్దీన్ ఓవైసీ, శాసనసభ పక్షనేత అక్బరుద్దీన్ ఓవైసీల సారథ్యంలో హైదరాబాద్ నగర వ్యాప్తంగా పేద ముస్లింల పిల్లలకు బాసటగా నిలవాలని సంకల్పంతో కార్పొరేట్ స్థాయిలో 30 పాఠశాలలను స్థాపించి 30,000 మంది విద్యార్థులకు ప్రతి ఏటా విద్యను ఉచితంగా అందిస్తున్నటువంటి ఘనత వీరికి దక్కుతుందన్నారు. ముస్లిం యువత చెడు వ్యసనాలను మాని ఉన్నతమైనటువంటి చదువులు చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించి రాజకీయాల్లో రాణించాలని తమ అధినేత బారిస్టర్ అసాదుద్దీన్ ఓవైసీ పిలుపునిచ్చారని గుర్తు చేశారు. సాలరే మిల్లత్ గైడ్స్ ను దివంగత సుల్తాన్ సలావుద్దీన్ నాడు భవిష్యత్ తరాలకు ఉపయోగపడేలా ఈ విద్యా ప్రణాళికను తయారు చేశారని, ఆయన గొప్ప సంకల్పంతో నేడు ముస్లింలు క్రీడల్లో, ఉన్నత విద్యల్లో, civils, IAS, IPS, IFS, group 1 వంటి ఉద్యోగాల్లో డాక్టర్లుగా, ఇంజనీర్లుగా ఇటు రాజకీయాల్లో రాణిస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంఐఎం పార్టీ నగర అధ్యక్షుడు సయ్యద్ గులాం అహ్మద్ హుసేన్, మాజీ డిప్యూటీ మేయర్ అబ్బాస్ సమీ, నగర ప్రధాన కార్యదర్శి బర్కత్ అలీ, జాయింట్ సెక్రటరీలు హఫీజ్ మొయిజుద్దీన్ ఖాద్రీ, యూసఫ్, కమరుద్దీన్, ఆతినా, ఖాజా, కోశాధికారి ఇబ్రహీం, మాజీ కార్పొరేటర్లు అఖిల్ ఫిరోజ్, షర్ఫుద్దీన్, నాయకులు ఆలీబాబా, అజర్ దబీర్, సర్వర్ షా బియాభానీ, షాకిర్ నహ్దీ తదితరులు పాల్గొన్నారు.
मेरे लिए फख्र की बात है। अल्हम्दुलिल्लाह, वो आपका इत्तेहाद था कि आज के मौजूदा एमपी को एमएलए इलेक्शन में जिसने धूल चटाई वो आप लोग थे। आज जो हमारे खिलाफ बड़े बड़े बातें करते हैं, बड़े बड़े बातें करते हैं, उनको धूल चटाने वाले आप हैं। आपके इत्तेहाद की वजह से आज जो यहाँ का एमएलए जो भी पार्टी से बने हैं वो आप लोगों की देन है, आपके इत्तेहाद की देन है। और इस चीज़ को किसी को भूलना नहीं चाहिए और इस चीज़ को भी याद रखना चाहिए कि मजलिस इत्तेहादुल मुस्लिमीन ने इस सीट पे बीजेपी को शिकस्त देने के लिए कितनी जिद्दोजहद की, कितनी मेहनत की, अवाम के दरमियान में जाकर एकजुट होते हुए यहाँ पर जो आज का वक्त के हुक्म का एमपी है उनको एमएलए इलेक्शन में शिकस्त का सामना कराने में मजलिस इत्तेहादुल मुस्लिमीन का बहुत बड़ा रोल है। बात चुभती है तो चुभने दो, लगती है तो लगने दो, फितरत हमारी छुपाने की है तो हम क्या करें। तो मैं यहाँ से आपसे ये अदबन गुजारिश है कि ऑल इन वन गाइड्स आपके दरमियान में है। मजलिस इत्तेहादुल मुस्लिमीन ने 2005 से अब तक करीबन 19 साल से ये तकसीम कर रहे हैं। और ये आपको जानना भी ज़रूरी है कि अक्टूबर 2005 से आज तक मजलिस इत्तेहादुल मुस्लिमीन ने 1,90,000 बच्चों तालिब।